Hi, welcome back. మక్క గారెలు ఎలా చేయాలో చూద్దామా? నేను ముందుగా మూడు మక్క బుట్టలను తీసుకున్నాను. అందులో సరిపడా పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, సోంపు వేసుకొని వీటన్నిటిని బరక బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కట్ చేసుకున్న కొత్తిమీర, సరిపడా సాల్ట్, వన్ స్పూన్ శనగపిండి బైండింగ్ కోసం వేసుకోవాలండి. వీటన్నిటిని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ వర్షాకాలంలో అందరూ ట్రై చేసే రెసిపీ మక్కగారెలండి. నేను ఈ రెసిపీ క్లియర్గా మీకు చూపిస్తున్నాను, చూసి మీరు కూడా ట్రై చేసేయండి. ఈవినింగ్ టైంలో పిల్లలకు స్నాక్స్లా కూడా చేసి పెట్టొచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఇలా చేతికి కొద్దిగా వాటర్ని అప్లై చేసుకొని ఒక చిన్న పిండి ముద్దను తీసుకొని గారెల షేప్లో వేసుకోవాలండి. అదేవిధంగా మిగతా గారెలను కూడా వేసుకోవాలండి. ఈ గారెలు చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ గారెలు చేసుకోవడానికి ఎక్కువ టైం కూడా పట్టదు. హ్యాపీగా ట్రై చేసేయండి. ఇలా వేడి వేడిగా పిల్లలకు చేసిస్తే ఎంతో హ్యాపీగా తింటారండి. ఇలా కాస్త గోల్డెన్ కలర్లో కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఈజీగా మక్కగారెలు రెడీ. మీకు కనుక నా రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.